ఇంద్రకీలాద్రిపై దసరా శోభ ఫరడవిల్లుతోంది. ఇవాళ అత్యంత ముఖ్యమైన మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు ఉదయం విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ తన కుటుంబ సభ్యులతో కలిసి దుర్గమ్మను దర్శించుకున్నారు. అనంతరం ఆలయ ఏర్పాట్లపై ఆయన మీడియాతో మాట్లాడారు. నేడు మూలా నక్షత్రం పర్వదినాన్ని పురస్కరించుకుని సుమారు 2 లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తారని అంచనా వేస్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. ఇటీవల ఒకే రోజు 1.5 లక్షల మంది దర్శనం చేసుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేసినట్లు ఎంపీ వెల్లడించారు. సామాన్య భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశామని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వినియోగించి అన్ని ఏర్పాట్లను పరిశీలించి అవసరమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. సాంకేతిక పరిజ్ఞానం ద్వారా 24 గంటలు పరిస్థితిని సమీక్షిస్తున్నామని, భక్తులను నియంత్రించేందుకు కంపార్ట్మెంట్ల ద్వారా క్యూలైన్లోకి పంపుతున్నామన్నారు. దసరా ఏర్పాట్లపై 88% ప్రజలు సంతృప్తిని వ్యక్తం చేశారు. చిన్న చిన్న లోటుపాట్లుంటే వాటిని వెంటనే సరిచేసుకుంటున్నామన్నారు.